హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ రకాల వంట నూనెలు అనేది అస్సలు వాడొద్దు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి. భారతదేశంలో ప్రతి దానికి కూడా ఏ వంట చేయాలన్నో తప్పనిసరిగా మనం ఏం చేస్తాం, వంట నూనె అనేది ప్రధానం. కానీ అదే మనకు విషంగా మారితే మనిషి జీవితాన్ని మధ్యలో అరిస్తే క్యాన్సర్, గుండె వంటి ప్రాణాంతక వ్యాధులు కూడా కారణమవుతున్నాయి అన్నమాట. సో తాజా అధ్యయనాల్లో విసిగిపోయే విషయాలు వెలుగులోకి అయితే వచ్చాయి కాబట్టి నూనె వాడకంలో విషయంలో చాలా జాగ్రత్తగా అయితే పాటించాలని ఈ మధ్యకాలంలో వంటల్లో వాడుతున్న నూనెలు కొన్ని రకాల గురించి అనేక రకాల వార్తలు అయితే వైరల్ అవుతున్నాయి. కాబట్టి దాదాపు 8 రకాల వంట నూనెలు మనిషి ఆరోగ్యానికి హానికరమని, ప్రమాదకరమని కొన్ని అధ్యయనాలు అయితే చెప్తున్నాయి. అవి ఏంటనేది ఎలాంటివి చూద్దాం. వాటిలో సన్ఫ్లవర్, రైస్ బ్రాన్, అదేవిధంగా soya, canola, corn, cotton seed కావచ్చు, గ్రేప్ సీడ్ కావచ్చు, సన్ఫ్లవర్, అదేవిధంగా ఏదైతే వంటి ప్రముఖ ఆయిల్స్ ఉన్నాయన్నమాట. 60% మంది ఎక్కువగా ఇలాంటి నూనెలు వాడతారు కాబట్టి వారికి తెలియకుండానే వ్యాధుల బారిన పడుతుంటారు. సో అలాంటివి ఇందులో వచ్చేసి ప్రధానంగా వ్యాధులు ఎలాంటివి వస్తాయి, గుండె జబ్బులు, క్యాన్సర్, టైప్ 2 డయాబెటీస్ వంటి కారణం అవుతున్నాయి కాబట్టి. సో మరి ఎటువంటి హఠాత్తుగా చాలామంది చనిపోతున్నారు. వీటికి సంబంధించి అసలు ఏమైంది ఏందనేది మెడికల్లో అంటే ఒక పరిశోధన జరిగిందనమాట. ఇందులో వచ్చేసి బయోయాక్టివ్ లిపిడ్ అధికంగా ఉన్న 80 మంది క్యాన్సర్ రోగులపైన ఈ పరిశోధన జరిపారు. 30 నుండి 85 సంవత్సరాల మధ్య వయసు గల వ్యక్తులు క్యాన్సర్ అనేది నమూనాలు పరిశీలించారనమాట. అసలు ఏంది ప్రధాన కారణం, వాటిని తెలుసుకునే ప్రయత్నం చేసినప్పుడు కారణం విత్తన నూనెలే అని తెలిసిందట. విత్తన నూనెలు విచ్ఛిన్నం కావడం వల్ల వారిలో బయో యాక్టివ్ లిపిడ్ అనేది పెరిగాయని చెప్పేసి పరిశోధనలు అయితే గుర్తించారనమాట. ఇందులో వచ్చేసి నూనెలో భాగంగా ఒమేగా 6 కావచ్చు, పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్ అధికంగా ఉండడం వల్ల క్యాన్సర్ వచ్చే ప్రమాదం అని చెప్తున్నారు. అసలు మరి ముఖ్యంగా ఎటువంటి నూనెలు మనం తీసుకుంటే బెటర్ ఏందనేది ఇక్కడ వచ్చేసి మనకు ఆలివ్ ఆయిల్ నూనె చాలా మంచిది అనమాట. అదేవిధంగా సన్ఫ్లవర్, తేలికపాటి నూనెలు ఎంచుకోవడం మంచిదని చెప్పేసి కొన్ని రకాల వేపుల కోసం వేరుశనగ నూనె, అదేవిధంగా సోయాబీన్ నూనె వాడుకోవచ్చు అనమాట. ఆలివ్ నూనె కోసం మంచి రుచి వాసన కావాలంటే నువ్వులు, అదేవిధంగా కొబ్బరి నూనె కూడా ఉపయోగించుకోవచ్చు అనమాట. సో ఇది మొత్తానికి మన ఆరోగ్యం కాపాడుకోవడం పాటు ఇవి ప్రస్తుతానికైతే మనం ఏదైతే అలవాట్లు ఉన్నాయో కొన్ని హ్యాబిట్స్ సంబంధించి ఎలాంటి ఇబ్బందులు కలుగుతాయి, హానికరము ఆరోగ్యానికి సంబంధించి ఇక్కడ మనకు ఒక లేటెస్ట్ తాజా అప్డేట్స్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.